హాయ్ ఎవ్రీవన్, నమస్తే. మనము వన్ ఆపర్చునిటీలో వీడియో ఎలా చూడాలి అనే దానిపైన ఈ వీడియో ఉంటుందండి. ఒక 2 మినిట్స్ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మనం చూడొచ్చు, వన్ ఆపర్చునిటీ అనే యాప్ ఇక్కడ మనకు డౌన్లోడ్ చేసుకున్నాం. వన్ ఆపర్చునిటీ అనేది ఆ యాప్ పైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. ఇలా రాగానే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వెబ్సైట్. సో ఇక్కడ అన్ని 0 0 ఉన్నాయి చూడండి. టోటల్ కాయిన్స్ అన్నీ కూడా 0. నేను స్టార్టింగ్ కొత్త ఐడి ఎలా చేయాలి? సో ఇక్కడ ఇన్స్టాగ్రామ్ పైన మనం క్లిక్ చేయాలి, ఇలా వస్తుంది. సో ఇలా వచ్చినప్పుడు మనము డౌన్లో స్టార్ట్ టాస్క్ అని చూడండి. ఇక్కడ స్టార్ట్ టాస్క్ ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్తాం.
Hello everyone, this is Squadron Jayasimha, the President, Indian Memory Sports Council, multiple Guinness World Record holder.
ఇక్కడ మన చూడండి, ఈ వీడియో వచ్చింది.
All of you know me as a memory coach, motivational speaker and an author.
Viral Pay Sales and Service Private Limited అనేది associate Partner opportunity.
And today I'm very pleased to share with you that I partnered with a digital startup firm as their brand ambassador based out.
ఇక్కడ ఈ వీడియో ఏదైతే ఉందో మీరు ఇక్కడ ఎండ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎండ్ చేసిన వెంటనే Chief Minister of Telangana, IT Minister of Telangana. So ఇక్కడ మనము IT minister, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రెండు వస్తాయి. IT minister Andhra Pradesh అయినా ఇంకొకసారి వస్తుంది, ఒకసారి IT minister Telangana అని వస్తుంది. ఏదైనా సరే IT మినిస్టర్ని ఎంచుకోవాలి. సో అక్కడ ఎంచుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ ఆన్సర్ అని ఉంది కింద డౌన్లో. సో అక్కడ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఫస్ట్ టైం కాబట్టి ఒక్కొక్కసారి లేట్ అవుతుంది వీడియో ప్లే అవ్వడానికి.
Renting a property in Dubai is cheaper than buying one.
ఒక 30 seconds, 20 seconds కూడా పడుతుంది.
True or not true?
ఈ వీడియో లాస్ట్ దాకా చూడొచ్చు మీరు.
Not true. Reason being that rents can go up every year by 10 to 15%.
ఈ వీడియో ఇది పూర్తిగా లోడ్ అవ్వాలండి.
But buying, that's what makes it much more predictable.
load అయ్యేదాకా కూడా మనం బ్యాక్ పోవడానికి కూడా ఉండదు. ఇక్కడ దాకా లోడ్ అవ్వాలి.
A lot of new properties in Dubai offer 0% commission, 1% monthly payment options, and a flexible payment plan.
ఎప్పుడైతే ఇక్కడ ఈ పూర్తి యాడ్ అయిపోయిందో మనం బ్యాక్ పోయేదానికి ఉండదు. So మనకు 15 coins కూడా యాడ్ అవుతాయి.
So, yes, renting might feel like an easier short-term option, but buying, that's the move that pays you back. So, Dubai's market is moving. Make your move with PropKey.
So వీడియో ఇక్కడ ఎక్స్ మార్క్ ఉంది కదా, ఇంటూ మార్కు అక్కడ తీసేయాలి.
Give me all your money.
ఇక్కడ ఫుల్ లోడ్ అవ్వాలండి.
Give me your phone.
ఇది ఈ యాడ్ ద్వారానే మన కంపెనీకి ఆదాయం, మనకు ఆదాయం. కాబట్టి ఇక్కడ స్కిప్ చేయడానికి అవకాశం ఉండదు. సో ఇక్కడ మళ్ళీ ఇంటూ మార్క్ వచ్చింది కదా, ఇప్పుడు మనం స్కిప్ చేస్తే ఇక్కడ మనకు you have successful claimed 15 coins, you have successful claimed 15 coins. అక్కడ కింద ఓకే చేయాలి మనం. ఓకే చేసామనుకోండి, సో ఇక్కడ మళ్ళీ 1 hour 3 minutes 38 సెకండ్స్కి ఈ వీడియో ఓపెన్ అవుతుంది. ఇప్పుడు 15 కాయిన్స్ అనేది అవైలబిలిటీ ఇక్కడ వచ్చాయి, చూసుకోవచ్చు మీరు. 15 కాయిన్స్, 15 కాయిన్స్ అనేది వచ్చాయి. సో రెండో వీడియో మీరు స్టార్ట్ చేశారనుకోండి, రెండో వీడియో కూడా 15 కాయిన్స్ వస్తాయి. సేమ్ వీడియో చూడడము ఇదండి. మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే టాస్క్ టైము వీడియో అయిపోయింది కాబట్టి మళ్ళీ టైం పడింది. ఇక్కడ యూట్యూబ్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు మనం మళ్ళీ. చూడండి ఇక్కడ start. So IT minister Andhra Pradesh.
2 కిలోమీటర్లకి 100 రూపాయలా?
This is my final price.
So ఇది skip కాకుండా లాస్ట్ దాకా చూడాలి మనం.
లేదు, నేను నీకు 50 రూపాయలు మాత్రమే ఇస్తాను.
If you don't have money, then travel.